లక్ష్మీదేవి ఎలాంటి ఇళ్లలో ఉంటుందో ఉండదో, అలాగే మన ఇళ్లలో ఏ రూపంలో మహాలక్ష్మీదేవి కొలువై ఉందో మీకు తెలుసా? ఏ ఇల్లు అయితే అశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంట్లో అయితే స్త్రీలు కన్నీరు పెడతారో, ఏ ఇంట్లో అయితే స్త్రీలకు గౌరవం దక్కదో, ఏ ఇంట్లో అయితే నిత్య పూజలు జరగవో, ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు పిల్లలు గొడవ పడతారో, ఏ ఇంట్లో అయితే భేదభావం ఉంటుందో, ఏ ఇంట్లో అయితే మద్యపానం ధూమపానం ఉంటుందో, ఏ ఇంట్లో అయితే ధర్మం నశించి అవినీతి ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అస్సలు ఉండదు. మరి లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుందంటే శుభ్రత ఉన్న ఇంట్లో, వాకిలికి పచ్చతోరణాలు, ఇంటి ముందు ముగ్గు ఉన్న ఇంట్లో, తులసి చెట్టు ఉన్న ఇంట్లో, నిత్యం దీపారాధన జరిగే ఇంట్లో, స్త్రీలను గౌరవించే ఇంట్లో, పిల్లలు కలిసిమెలిసి ఒకరినొకరు అర్థం చేసుకునే ఇంట్లో, పురాణ పఠనం జరిగే ఇంట్లో, చిన్న పెద్ద వంటి భేదభావం లేని ఇంట్లో, సుఖశాంతులు ఆనందం ఉండే ఇంట్లో లక్ష్మీదేవి తానంతట తానే వస్తుంది. మరి లక్ష్మీదేవి మన ఇళ్లలో ఎలాంటి రూపంలో కొలువై ఉంటుందో తెలుసా? లక్ష్మీదేవి అష్టలక్ష్ములుగా మన ఇంట్లో కొలువై ఉంటుంది. అష్టలక్ష్ములంటే ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి. వీళ్ళు అష్టలక్ష్ములంటే. మరి ఈ అష్టలక్ష్ములందరూ కలిసి మన ఇంట్లో ఏ రూపంలో ఉంటారో మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదా. ఆది లక్ష్మి యాత్ర ధర్మః వార్తతే తాత్ర ఆగత్య అష్టలక్ష్మి ఇతి ఉద్విషతి. జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీమాత.